రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 128వ సంకీర్తన మొదటి చరణము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. హల్లెలూయా. మరి ఈ లోకంలో మనము ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? మరి భయభక్తులు కలిగి ఉంటే మనం ఏం సంపాదించుకుంటాము అనేటువంటి సత్యాన్ని మరి కీర్తనకారుడు మనకు తెలియచేస్తున్నాడు. మరి ఇక్కడ తెలియచేస్తున్నటువంటి మాటలు కనుక మనం చూస్తే, మరి మన దేవుని యందు మనము యేసుక్రీస్తు వారి యందు కనుక భయభక్తులు కలిగి గనక మనం జీవించినామంటే, అంటే నిజమైనటువంటి దేవుని యందు మనము భయభక్తులు కలిగి మనము గనక జీవించేటువంటి వారముగా ఉండాలి అనేటువంటి సత్యాన్ని ఆయన మనకు తెలియచేస్తున్నారు. మరి దేవుని యందు భయము భక్తి రెండూ కూడా మనము కలిగి ఉండాలి. మరి అనేక మంది మరి భయపడతారు కానీ భక్తి చూపించరు. అనేక మంది భక్తి చూపిస్తారు కానీ భయపడరు. మనము అటువంటి స్థితిలో ఉండకూడదు. మనము భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. పాపము చేయడానికి భయపడేటువంటి వారముగా ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండడానికి భక్తి చూపించేటువంటి వారముగా ఉండాలి. దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్యక్రియలను మరి ఇతరులకు చెప్పడానికి మనము భక్తి చేసేటువంటి వారముగా ఉండాలి. మరి పాపము చేయడానికి లేదా పాపపు తలంతులు రావడానికి భయపడేటువంటి వారముగా మనం ఉండాలి. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధానంలో మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి బిడ్డలముగా ఉండాలి. మన యొక్క త్రోవలు ఏవైతే ఉన్నాయో మన త్రోవలు మనము మరి ఏర్పరచుకున్నటువంటివిగా ఉండకూడదు, కానీ మనము ఆయన త్రోవలో నడిచేటువంటి వారముగా ఉండాలి. దేవుడు మనల్ని నడిపిస్తూ ఉండగా మరి ఆయన త్రోవల వైపు మనము నడిచేటువంటి జీవితాలు కనుక కలిగి ఉంటే మనము ధన్యులు అనేటువంటి సత్యము మనకి దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి మనము ఆయన త్రోవల్లో నడిచేటువంటి బిడ్డలముగా, ఆయన యొక్క మార్గాల్లో మనం నడిచేటువంటి బిడ్డలుగా, ఆయన యొద్దకు చేరుకునేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మన యొక్క మరి చిత్తము ప్రకారముగా, మన యొక్క ఆశల ప్రకారముగా కాదు, కానీ మనము దేవుని యొక్క చిత్త ప్రకారముగా, దేవుని యొక్క మరి త్రోవల ప్రకారముగా, ఆయన యొక్క ఆజ్ఞానుసారంగా మనము నడిచేటువంటి బిడ్డలముగా ఉండాలి. అలా కనుక మనం జీవిస్తే, అలా కనుక మనం నడిస్తే మనం ధన్యులము అనేటువంటి సత్యాన్ని కీర్తనకారుడు మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి మనము మరి ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడుతూ ఆయన మార్గాల్లో నడిచేటువంటి వారముగా, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి బిడ్డలముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్పవాడ, ఆది సంభూతుడ, మీకు స్తోత్రములు. సర్వాధిపతి అయినటువంటి మా గొప్ప దేవ, మీకు వందనాలు. నిజమే ప్రభా, మీ అందు భయభక్తులు కలిగినటువంటి జీవితం ప్రభా, మీ అందు నా ప్రభా, అయన తండ్రి నా ప్రభా, మీ మాట వినేటువంటి జీవితం, అయన తండ్రి ఆశీర్వదింపబడినటువంటి జీవితము, ధన్యత కలిగినటువంటి జీవితము, నీ త్రోవల యందు నడిచేటువంటి జీవితము నా ప్రభా నాకు మాకు అనుగ్రహించమని ప్రభా, నిర్లక్ష్యం చేయకుండా మీలో ఫలింపచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోవాలి. యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord, everyone. May God bless you all.